నమస్తే అండి. మరి ఈరోజు మన నేచర్ మెడిటేషన్ ఛానల్లోకి Acharya Srinivas గారిని ఆహ్వానించడం జరిగింది. మరి Acharya Srinivas గారి యొక్క ధ్యాన ప్రయాణం, అలాగే ఆయనతో కొన్ని ధ్యాన సందేశాలని పంచుకుందాం. Acharya Srinivas గారు నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం.
మీ పేరు, మీ ఊరితో ఒకసారి మా ఛానల్ ఎన్ఎంసి ఛానల్ మాది.
ఓకే,
మా ఎన్ఎంసి ఛానల్కి మిమ్మల్ని పరిచయం చేసుకోండి సార్.
అందరికి నమస్కారం. నా పేరు శ్రీనివాస్. నేను తాతపూడి అనే గ్రామం నుంచి ఉన్నాను. ఈస్ట్ గోదావరిలో మండపేట దగ్గరలో ఉన్న గ్రామం అది. నేను పుట్టింది పెరిగిందంతా అక్కడే.
ఓకే. ధ్యానంలోకి ఎలా రా ఎలా జరిగింది అసలు మీ ప్రయాణం?
నేను చిన్నప్పటి నుంచి, అంటే ఇది ఇప్పుడు ఈ జన్మలో వచ్చింది కాదు, గత జన్మల నుంచి ఉంది ఆ ఉత్సుకత ఉంది, ఆధ్యాత్మికత అనేది.
ఓకే.
సో అది ఉండడం, మా ఊర్లో ఒక అబ్బాయి ఉండేవాడు రాము అని. సో అతని ద్వారా నాకు ఈ ఆధ్యాత్మికత, ఈ జిజ్ఞాస కలిగింది.
Okay, very good sir. Sir మరి అలానే చాలామందికి ఉన్న క్వశ్చన్ ఏంటంటే, ప్రాపంచికంలో ఉన్న వాళ్ళు పూజలు చేస్తారు, కానీ ఈ ఆధ్యాత్మికంలోకి వచ్చాక పూజలు చేయొచ్చా చేయకూడదా అనేది అందరూ అందరి నోట్లో ఉన్న మొట్టమొదటి ప్రశ్న అది. దీనికి మీరు ఏమని సలహా చెప్తారు?
ఇప్పుడు ఈ పూజలు, స్తోత్రాలు, భజనలు ఇవన్నీ ఆధ్యాత్మికత కాదు. ఆధ్యాత్మికత అంటే ఏంటి అసలు? ఆత్మ గురించి అధ్యయనం చేయడం. ఆధ్యాత్మికం అన్న పదాన్ని తీసుకుంటే ఆత్మ గురించి అధ్యయనం చేయడం.
ఓకే.
ఓకే, ఇంకా పూజ చేస్తామా లేదా అనేది పూజకి ఆధ్యాత్మిక సంబంధం లేదు. చేస్తే చేయలేకపోతే లేదు. పూజ వల్ల ఏమొస్తుంది అంటే నీ సమయాన్ని ధ్యానాన్ని పెట్టాలి. ఆ సమయాన్ని పూజ అనేది ఒక ఒక అలంకరణ, ఒక అలంకరణ చేసుకోవచ్చు, కానీ దానికే నీ సమయాన్ని మొత్తం పెట్టకూడదు.
ఓకే.
అది ఒక అలంకరణ, పూజ అనేది ఒక అలంకరణ.
ఓకే.
తర్వాత పూజ అంటే నువ్వు ఎవరిని పూజిస్తావు? వేమన ఒక పద్యం చెప్పారు, పూజ చేయగా చేయగా పూజారి తానాయి, పూజ వస్తువు ఎన్న భువని తానే, ఏడ పూజ చేయ ఎల్ల దిక్కులు తానే.
చెప్పండి. ఓకే. కానీ ఓ
అంతా నేనే ఉన్నప్పుడు నువ్వు ఎక్కడ పూజ చేస్తావు అని వేమన క్వశ్చన్ అడుగుతున్నారు.
సూపర్, బాగుంది.
రెండు అనుకుంటే పూజ చేయాలి, అక్కడ రెండు లేవు.
ఎస్, అవును,
వెంకటే వెంకటేశ్వర స్వామి నేను వేరనుకున్నాను అనుకుని నేను వెంకటేశ్వర స్వామి పూజ చేయాలి, వెంకటేశ్వర స్వామి నేను నేనే, అది ఆధ్యాత్మికత.
అంతే. నేను వెంకటేశ్వర స్వామి.
అదే మన గ్రంథాలన్నీ చెప్తున్నాయి, మన వేదాలన్నీ చెప్తున్నాయి.
Wow, excellent, excellent.
తర్వాత Vemana ఇంకో పద్యం ఉంది, శిలలను చూచి నరులు శివుడని భావింతురు, శిలలు శిలలే గాని శివుడు కాదు, తనదులోని శివుని తానేలా తెలియడు విశ్వదాభిరామ వినురవేమ.
ఓకే. వినురవేమ. కరెక్ట్, అంతే అండి.
అది
సరే, అలాగే అదే విషయంలోకి వస్తే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళి ధ్యానం చేస్తున్నాం అంటున్నారు. మరి మన పత్రి సార్ కూడా దేవాలయాలే ధ్యానాలయాలే అనే అనే ఒక కాన్సెప్ట్తో భీమకాండం అనేది మొదలుపెట్టారు.
ఎస్.
కానీ మరి ఇప్పుడు నిజంగా గుడికి ఇప్పుడు తిరుపతి వెళ్ళినా లేకపోతే షిరిడి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా టెంపుల్ చూడడానికి వెళ్ళాలా, ధ్యానం చేయడానికి వెళ్ళాలా? అది
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి.
నిజానికి ఈ గుడులు అంటే ఈ ప్ర గుడులు కానీ మందిరాలన్నీ కూడా ధ్యానం సాధన కోసమే ఉన్నాయి.
ఎస్.
మనకి ఒక మాట ఉంది, పెద్దవాళ్ళు అంటారు, గుడి వెళ్ళి గుడికి వెళ్ళిన తర్వాత ఆ పూజ అదంతా ముగిసిన తర్వాత కాసేపు అక్కడ కూర్చోవాలి అంటారు.
హ్మ్.
అంటాం కదా లాస్ట్లో మనం, కాసేపు కూర్చోవాలి అంటారు.
అవునండి. కాసేపు కూర్చొని ఎళ్ళమంటారు.
ఎందుకు కూర్చోవాలి? కొబ్బరి ముక్క తినడానికి కూర్చోవాలా?
కాదు.
దేనికోసం కూర్చోవడం అంటే అర్థం ఏంటి?
అంటే ధ్యానం కోసం కూర్చోవాలి.
కూర్చోవడం అంటే ధ్యానమే. అంటే అక్కడికి వెళ్ళేది ధ్యానం కోసమే పోవాలి మనం.
Yes.
అది మొదటి విషయం.
Yes.
తర్వాత రెండోది, మనం ఎక్కడికి పోతామంటే రెండు ఉన్నాయి. ఒకటి విహారయాత్ర, రెండోది తీర్థయాత్ర.
ఎస్.
విహారయాత్ర అంటే ఏమిటి? మనం ఈ ప్ర ఈ భూమి మీద పుట్టాం కాబట్టి ఇక్కడ అన్ని వీలైనన్ని ప్రదేశాలన్నీ చూడాలి, దాన్ని విహారయాత్ర అంటాం.
కరెక్ట్. Correct sir.
Tirupati వెళ్ళి తిరుపతి కొండ అంతా చూడాలి.
అవును.
ఓకే, శ్రీశైలం వెళ్ళి శ్రీశైలం కొండ అంతా చూడాలి.
సి చూడాలి.
మక్కాకు పోయి మక్కా చూడాలి.
యెస్.
బెత్లహం పోయి అక్కడ చూడాలి.
యెస్.
ఓకే, ఇదేమిటి? విహారయాత్ర, తీర్థయాత్ర కాదు.
అవునండి.
తీర్థయాత్ర అంటే ఏంటి? తీర్థం అంటే కాస్మిక్ ఎనర్జీ.
అవునండి.
తీర్థం అంటే Cosmic energy.
Cosmic energy.
So ఆ తీర్థయాత్ర చేయాలి మనం.
Okay sir. Okay sir.
ఎప్పుడైతే ధ్యానంలో కూర్చుంటామో ఆకాశ గంగ అంటాం. శివుడి తల మీద గంగ ఉంది కదా, సో ఆ ఆకాశ గంగ మన లోపల ప్రవహిస్తుంది.
అవునండి. అవునండి.
అది అసలైన తీర్థయాత్ర.
యెస్. Very excellent.
Veerabrahmendra స్వామి చెప్పాడు.
అవునండి.
ఆయన ఏం చెప్పారు? మంచి తీర్థం అదుగో మన పంచనుండగా, ఆ మంచి తీర్థం అదుగో మన పంచనుండగా, ఆ దివ్య తీర్థం అదుగో దేహమందుండే, దివ్య తీర్థం అదుగో దేహమందుండే.
ఓకే. మంచి తీర్థము మనసంతా మన పర్సన్ ఉండగా. ఓకే. ఓకే. తి దేహమంతా ఉండే. Excellent point.
అర్థమైందా?
అర్థమైంది సార్. చ సూపర్.
కాబట్టి ఎక్కడికైనా పోవచ్చు మనం, కానీ దేనికోసం పోతున్నాము?
ఆ! అవును.
దేశ దేశములు తిరుగంగ తిరుగంగ ఆత్మయందు ధ్యానం అంటుకొనునే కాసులకు తిరుగ కలుగున మోక్షము.
హ్మ్. హ్మ్.
ఆ విశ్వదాభిరామ వినురవేమ.
అంతే అండి. వినరు Correct sir.
దేశ దేశములు తిరుగంగా తిరుగు, ఎక్కడికి తిరుపతి పోతా పోయేస్తావు, ఇంటికి వచ్చినప్పుడు ఏమవుతుంది నీకు?
అవును. అయితే లే అశాంతమే మిగులుతది.
అశాంతం వస్తుంది, అశాంతమే మిగులుతుంది. అలాగే తిరుపతి పోవద్దని కాదు, నువ్వు ఎక్కడికైనా పో, కానీ ఎక్కడికి పోయినా నీ లోపల నువ్వు ఉండాలి.
పోద్దని కాదు అంతే. ష yes.
అది అసలైన తీర్థయాత్ర.
Correct sir. Correct. Excellent answer. Sir మరి అలానే చాలామందికి ఉన్న ఓ ఏకైక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ధ్యానంలోకి రావాలంటే జీవహింస మానుకోవాలా? లేపోతే ధ్యానంలోకొచ్చి కూడా జీవహింస మానాలా?
ఇప్పుడు ధ్యానానికి జీవహింస సంబంధం లేదు అసలు.
ఎస్.
ధ్యానానికి మాంసానికి సంబంధమే లేదు.
యెస్.
ఓకే, ఈ దేనికి సంబంధం ఉందంటే మాంసానికి, మానవత్వానికి మాంసానికి సంబంధం ఉంది.
యెస్.
నువ్వు మనిషివా రాక్షసుడివా అంతే ఒకటే ప్రశ్న.
ఓకే.
మనిషి అయితే మాంసం తింటే నువ్వు మనిషివి కాదు.
అంతే.
నువ్వు ధ్యానం చేస్తున్నావా, నువ్వు హిందువా, కాషాయం కట్టుకున్నావా, ముస్లిమా, క్రిస్టియన్నా, బొట్టు పెట్టుకున్నావా, బొట్టు పెట్టుకోలేదా, దీంతో సంబంధమే లేదు.
అంతే. సంబంధం లేదు.
నువ్వు మాంసం మనిషి మనిషి అయితే మాంసం తింటే మనిషివి కాదు అంతే.
అంతే సార్. అంతే.
రాక్షసుడు అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చిందంటే రక్కసుడు అనే పదం నుంచి వచ్చింది.
హ్మ్. రాక్షసుడు.
ఆ రాక్షసుడు ప్రకృతి పదం, రక్కసుడు వికృతి పదం.
ఓకే. అవును. వికృతి.
ఆ రక్కసుడు అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది?
యెస్.
రక్తం అనే వర్డ్ నుంచి వచ్చింది.
రక్తం అనే వర్డ్ నుంచి వచ్చింది.
ఆ అది ఇప్పుడు సీత ఉంది, శూర్పణఖ ఉంది, ఏంటి తేడా ఇద్దరికి?
కరెక్ట్ సార్. ఇద్దరు మనుషులే. కానీ సీ సీత అనేది మన మ అంతే.
హింసలో ఉంటేనేమో శూర్పణఖ, అహింసలో ఉంటే సీత.
సీత. కరెక్ట్.
అది ఇప్పుడు మీ తల్లిగారు హింసలో ఉన్నారనుకోండి, మీ తల్లే శూర్పణఖ.
బా చెప్పారు సార్.
మీ తల్లిగారు అహింసలో ఉన్నారనుకోండి, ఆవిడే సీత.
శూర్పణఖ అంతే. ఆవిడే సీతమ్మ తల్లి. యెస్.
అది
అంతే సార్. కరెక్ట్. బాగా చెప్పారు సార్. సార్ అలానే ఇంకొక జ- ప్రశ్న ఏంటంటే సార్, ఇప్పుడు పిరమిడ్‌లోనే ధ్యానం చేయాలా? లేకపోతే ఎక్కడైనా కూర్చొని ధ్యానం చేయొచ్చా?
పిరమిడ్ అనేది ఒక మంచి శాస్త్రీయమైన కట్టడం.
ఓకే.
ఓకే, శాస్త్రీయమైన కట్టడం.
కట్టడం.
దాని మీద ఎన్నో పరిశోధనలు చేసి ఆ స్ట్రక్చర్కి ఈ విశ్వశక్తి అనేది అది స్టోర్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఉదాహరణకి మన ఫ్రిడ్జ్ ఉంది ఇంట్లో, ఫ్రిడ్జ్ ఉపయోగించుకుంటున్నాం కదా, కుక్కర్ ఉంది, కుక్కర్లోనూ అన్నం వండొచ్చు, కుక్కర్ లేకుండా అన్నం వండొచ్చు.
ఓకే. అవునండి. అవును. అన్నం వండొచ్చు.
ఓకే, కుక్కర్ లేకపోతే అన్నం వండుకోమా?
అవును.
కుక్కర్ ఉంటే సులభం అవుతుంది కదా అన్నం వండుకోవడం.
వండుకుంటాం కదా సార్. సులువు అవుతది.
అలాగే ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ లేకపోతే బ్రతకలేమా?
అంతే. అవును. ఎందుకు బ్రతకం?
ఫ్రిడ్జ్లో నీళ్ళు ఉంటే కొంచెం చల్లగా తాగుతాం అంతేగా.
చల్లగా తాగుతాం.
ఫ్రిడ్జ్లో లేదనుకోండి మామూలు నీళ్ళు తాగుతాం.
అంతే. అంతే సార్.
అంటే అలాగే పిరమిడ్ అనేది శక్తిని నిల్వ ఉంచుతుంది కాబట్టి మనం దాన్ని ఉపయోగించుకోవాలి.
శక్తిని. అవును సార్. హ్మ్.
ఓకే, పిరమిడ్ లేదనుకోండి, పిరమిడ్ లేకుండా ధ్యానం చేయాలి.
ఓకే.
తర్వాత ఏంటంటే ప్రాథమికంగా ఇవన్నీ అవసరం, కానీ తర్వాత నీకు పిరమిడ్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, నువ్వు ఎక్కడికి పోయినా మనసు శూన్యం చేయాలి.
హ్మ్. హ్మ్. ఎస్. సూపర్ sir.
అది ఈరోజు పిరమిడ్ లేదు, మనసు శూన్యం అవ్వకపోతే ఎట్లా?
హ్మ్. అంతే కదా!
కాబట్టి ఏది అడ్డు కాకూడదు మనిషికి.
అంతే. సార్ అలాగే కర్మ సిద్ధాంతం గురించి ఒక క్వశ్చన్ సార్. ఇప్పుడు ఈ భూలోకం అంతా నిజంగా కర్మ సిద్ధాంతం మీద నడిస్తే మరి దేవుళ్ళు ఎందుకున్నారు?
దేవుళ్ళు ఎందుకు ఉండకూడదు? కర్మ సిద్ధాంతానికి దేవుడికి ఏం సంబంధం?
అ- అంటే ఇప్పుడు దే నా ప్రశ్న ఏంటంటే, షిరిడి సాయిబాబా ఉన్నారు. ఆయన కథలో ఆహ్, ఒక చిన్న పిల్లని రాయితో కొడితే మళ్ళీ ఆహ్, అదే రాయి ఆయనకి ఏదో విధంగా వేరే వాళ్ళ ద్వారా తగలడం జరుగుతుంది. అప్పుడు సాయిబాబా ఏమంటాడంటే, నేను చేసిన కర్మ కాబట్టి నేను తీసుకున్నాను.
అంతే.
అంటే దేవుళ్ళకే కర్మ సిద్ధాంతం తప్పలేనప్పుడు మరి మనం సాధారణమైన మానవుడికి ఈ కర్మ సిద్ధాంతం నుంచి తప్పించుకునే మార్గం ఏమైనా ఉందా? అది నా ప్రశ్న.
అసలు సాధారణమైన మానవుడు ఎవడున్నాడు ఇక్కడ?
అంటే మామూలుగా అడుగుతున్నా.
సాధారణమైన మానవులు ఎవరు లేరు.
ఓకే.
ఓకే, అందరూ దైవ పదార్థాలే, అందరూ దైవ పదార్థాలే.
ఎస్. దైవ పదార్థాలు.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, రేపొద్దున మీకు ఒక అబ్బాయి పుట్టాడు.
ఓకే.
అబ్బాయి గొర్రె పిల్ల అంటారా, మనిషి పిల్ల అంటారా?
మనిషి ఏమన్నా అంటారు.
గొర్రె పిల్ల అంటారా, మేక పిల్ల అంటారా, ఏమంటారు?
అందరుగా అందరుగా మనిషి బాధ.
మనిషి పిల్ల అంటారు. అలాగే దైవ నువ్వు దైవం దైవానికి పుట్టినవాడు నువ్వు, నువ్వు దైవ దైవానివే.
అవును. ఓకే.
ఓకే, ఆది శంకరాచార్యకి ఒక ఆయన అడ్డొచ్చాడు, చండాలుడు.
ఆ!
అడ్డొస్తే ఆయన ఏమన్నాడు?
హ్మ్.
తప్పుకో అన్నాడు ఆది శంకరాచార్య.
తక్కువ. అవును.
తప్పుకోమంటే ఆ చండాలుడు ఏమన్నాడు? నువ్వు ఎవరిని తప్పుకోమంటున్నావు? ఈ పైకి కనిపిస్తున్న ఈ ఈ అతుకుల బొంత లాంటి దేహాన్న, లేకపోతే దాని లోపల దగద్దాయి మనం మనం వెలుగుతున్న నన్ను అన్నాడు.
ఈ అంతే. ద అవును.
అన్న నేను అనేది ఏంటి?
ఆత్మ.
ఆత్మ పదార్థము, అదే దైవము.
యెస్.
ఆ షిరిడి సాయి కన్నా ఒకటే, నీకైనా ఒకటే, నాకైనా ఒకటే, శ్రీరామచంద్రుడి కన్నా ఒకటే.
యెస్. నాకైనా ఒకటి. యెస్. అంతే.
బట్ ఏంటంటే వాళ్ళకి మనకున్న డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు తెలుసుకున్నారు, మనం ఇంకా తెలుసుకోలేదు.
ఆ! హ్మ్. ఓకే.
వాళ్ళ సీనియర్స్ మనకంతే, మనకన్నా నీ ఫాదర్ నీకన్నా ఏంటి సీనియర్ అంతే.
ఓకే. సీనియర్స్. సీనియర్.
నీ Father నీకన్నా ఎక్కువ కాదు, నీకన్నా తక్కువ కాదు.
Okay. తక్కువ కాదు.
అది
కాపోతే ఆళ్ళు ముందు తెలుసుకున్నారు. మనం ఎనకాల తెలుసుకున్నాం.
తెలుసుకో అంతే అంతే.
అంత అందుకనేసి సీనియర్, జూనియర్ అనేది ఇక్కడొస్తుంది.
Yes, మా సీనియర్స్ నుంచి మనం తెలుసుకుని అర్థం చేసుకుని నేర్చుకోవాలి.
okay. Very nice. తెలుసు. Okay sir.
కాబట్టి సిద్ధాంతాలు అందరికీ ఎప్పుడు ఒకే రకంగా ఉంటాయి.
Okay sir.
అది చెడు చేస్తే చెడు, మంచి చేస్తే మంచి.
హ్మ్. మంచి.
ఇప్పుడు షిరిడి సాయిబాబా వేప విత్తనం వేసాడు అనుకోండి, మామిడి మొక్క వస్తుంది ఏంటి?
రాదు.
రాదు కదా, అంతే.
అంతే. Correct sir. సరే మరి అలానే చాలామంది దగ్గర నేను గ గమనించిందేంటంటే ధ్యానులు అవ్వనివ్వండి, లేపోతే ఇప్పుడు ధ్యానానికి కొత్తగా తెలుసుకున్న వాళ్ళలో సాధనలో ఉన్నప్పుడు ధ్యానం చేసినంత సేపు నోరు, మనసు అన్నీ మౌన స్థితిలో ఉన్నప్పుడు వన్స్ ఒకసారి ధ్యానంలోంచి బయటికి రాగానే నోరు ఇంక అలా ఆడుతూ ఉంటుంది. అంటే ఏదో ఒకటి రకంగా కబుర్లు చెప్పుకోవడం అనే విధంగా జరుగుతుంది. ఎందుకంటారది?
ఎందుకంటే ఒక సూత్రం ఉంది, మనం ఒక విషయాన్ని మనం ఆచరించట్లేదంటే అది వస్తుతః మనకు అర్థం కానట్లు లెక్క.
ఓకే.
అంటే దాని మూలం మనకు సరిగా అర్థం కానట్లు లెక్క.
ఓకే.
దాని పై పైన లేయర్లోనే మనం తిరుగుతూ ఉంటాం.
ఓకే.
ఓకే, అది అర్థమయ్యే టైం వస్తుంది, కొంచెం టైం పడుతుంది, వెంటనే అర్థం కాదు.
హ్మ్.
కొంచెం తెలివితేటలు ఉపయోగించాలి.
ఓకే.
కొంచెం తెలివితేటలు ఉపయోగిస్తే అర్థమవుతుంది.
హ్మ్.
దానికి ఏం కావాలి? ముఖ్యంగా సరైన మౌన సాధన కావాలి.
ఓకే. సార్ మీరిప్పుడు వెజిటేరియన్ మూవ్‌మెంట్‌కి హెడ్‌గా ఉండి నిర్వహిస్తున్నారు కదా! మీకు ఎలా అనిపిస్తుందది? ఆ!
వెజిటేరియన్ మూమెంట్ హెడ్ అది ఏం లేదు.
హ్మ్.
వెజిటేరియన్ మూమెంట్ అంటే ఇది నేను మొదలెట్టింది కాదు.
ఓకే.
వెజిటేరియన్ మూమెంట్ అంటే మొట్టమొదట మానవుడు ఈ భూమి మీద మొట్టమొదట
హ్మ్.
మాంసం తినకూడదు మనిషి అని ఎవరు ప్రపోజల్ పెట్టారో ఆయన ఫౌండర్ వెజిటేరియన్ మూమెంట్కి.
ఆ! ఓకే.
ఓకే, మనకు తెలియదు ఎవరు పెట్టారో.
అవునులే.
ఓకే, తర్వాత ఆయన తర్వాత ఆయన ఆయన తర్వాత ఎంతోమంది ఉన్నారు.
హ్మ్.
వర్ధమాన మహావీరుడు ఉన్నారు, గౌతమ బుద్ధుడు ఉన్నాడు, యేసు ప్రభు ఉన్నారు. వీళ్ళందరూ వెజిటేరియనిజం మీద, అహింస మీద పనిచేసిన వాళ్ళే.
హ్మ్.
యేసు ప్రభుని ఏమంటాం?
అవునండి.
కరుణామయుడు అంటారు.
కరుణామయుడంటారు.
ఎందుకు వచ్చింది ఆ పేరు ఆయనకి?
ఎందుకంటే మరాయన తినలేదు.
ఆయన చికెన్ మటన్ తినలేదు, ఎవరు తినడు.
మీరు కరెక్ట్ పాయింట్‌కొచ్చారు సార్. ఇప్పుడు నేను ఇదే ప్రశ్న అడగాలనుకున్నాను. ఇప్పుడు నిజంగా యేసు ప్రభువుని కరుణామయుడు అంటాడు. నీ వలే సకల జీవుల్ని ప్రేమించమని చెప్పి బైబిల్‌లో రాసాడు. కానీ నిజంగా ఆదివారం వస్తే చర్చిల దగ్గర ఆహ్, చికెన్ కూర, మటన్ కూర, బిర్యానీలంటూ ఆహ్, ఆహ్, ఆ యొక్క చర్చ్ యొక్క ఫాదరే అందరికీ వడ్డిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు?
ఎవరైనా కానీ, ఆ చర్చి ఫాదరా, గుళ్ళో పూజారా, ఇంకొకళ్ళ సంబంధమే లేదు. ఎవరైనా కానీ మాంసం తింటున్నారంటే వారు మనిషి కాదు.
ఓకే.
ఓకే, తర్వాత మాంసం తింటే క్రిస్టియనే కాదు, హింస చేస్తే క్రిస్టియనే కాదు.
ఆ! అంతే. క్రిస్టియనే కాదు. అంతే.
జీసస్ క్రైస్ట్లో ఉంటే క్రిస్టియన్, జీసస్ క్రైస్ట్ లాగా ఉంటేనే క్రిస్టియన్.
అంతే. ఉంటేనే క్రిస్టియన్.
అది హింస చేస్తే హిందువు కాదు.
అంతే సార్. అంతే సార్.
ఇప్పుడు నువ్వు ఇది వేసుకుని చికెన్ తింటున్నావు అనుకో, ఇంటికి పోయి అది అయిన తర్వాత నువ్వు నువ్వు హిందువు ఏంటి?
హ్మ్.
నువ్వు ఏ రకం హిందువు అవుతావు నువ్వు?
కాదు. ఖచ్ ఖచ్చితంగా కాదు.
అది ఇవన్నీ కూడా యాక్చువల్గా ఇవే ఈ మతాలు లేవు, ఉన్నది ఆధ్యాత్మిక శాస్త్రం ఉంది, సైన్స్, అది స్పిరిచువల్ సైన్స్ అంటాం.
హ్మ్. అవును. హ్మ్. అవును సార్.
వాళ్ళంతా అదే బోధించారు, అది తెలుసుకుని అది బోధించారు.
అవును సార్.
ఇప్పుడు అర్థం కాక వీళ్ళు ఆ మతం ఈ మతం అని కొట్టుకుంటున్నారు.
హ్మ్. Okay sir.
అది
సార్ అలాగే పత్రి సార్‌తో మీకున్న జర్నీ గాని, ఆ అనుభవం గాని ఒక ఏమైనా ఒక రెండు మా ఛానెల్ యొక్క ప్రేక్షకులకి తెలియజేస్తారని కోరుతున్నాను.
Patriji సార్తో ఒక జర్నీలో నాకు ఆయన నన్ను ఒక ప్రశ్న అడిగారు, శ్రీనివాస్ నీ జీవిత ధ్యేయం ఏమిటో అని అడిగారు. ఓకే, నేను ఏదేదో చెప్పాను, అవి చేస్తాను సార్, ఆ పనులు చేస్తాను, ఈ పనులు చేస్తాను, అంతమందికి ధ్యానం నేర్పిస్తాను, అంతమంది శాకాహారులుగా మారుస్తాను,
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఇంకేదో పెద్ద పెద్ద పనులు చేస్తాను, ఇవన్నీ చెప్పాను. ఆయన అన్నీ విన్నారు.
హ్మ్. హ్మ్.
విని ఏమన్నారంటే, శ్రీనివాస్ నీ జీవిత లక్ష్యం నా జీవిత లక్ష్యం ఒకటే, ఏమిటి?
హ్మ్.
ఆనందంగా జీవించడము.
హ్మ్.
ఆనందంగా ఎవరికైనా జీవిత లక్ష్యం ఒకటే, ఆనందంగా జీవించడము.
జీవించడం. ఒకటే. జీవించడం.
అది ఈ విషయం ఆయన దగ్గర తెలుసుకున్నాను.
Okay sir.
తర్వాత ఆయన దగ్గర నేను తెలుసుకుంది ఏంటంటే కామన్ సెన్స్.
హ్మ్.
మనకి ప్రతిదానికి ఇంగిత జ్ఞానం ఉండాలి.
అవును.
ఓకే, ఇంగిత జ్ఞానం లేకపోతే
Yes sir. ఆత్మజ్ఞానం ఉన్నా ఒకటే, లేకపోయినా.
లేకపోయినా ఒకటే.
కరెక్ట్.
ఇప్పుడు మనం ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాం, వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటున్నారు, అప్పుడు ఇంగిత జ్ఞానం ఉన్నట్ట లేనట్ట?
ఆళ్ళకి ఇంక లేనట్టే.
అది అర్థమైందా?
కరెక్ట్. Okay sir.
అది
చ ఇదే పాయింట్ మీదకొస్తున్నాను. చాలామంది ఆత్మజ్ఞానం నేర్చుకునే పరిధిలో చాలామంది దగ్గర చూసాను ఇంగిత జ్ఞానం కోల్పోయే వాళ్ళని. ఎలాగంటే కొ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం జీవరాశులు ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతో శాకాహార ర్యాలీలు చేస్తున్నాం.
అవును.
కానీ మన దగ్గరికి ఒక కుక్కొస్తే భోజనం చేసేటప్పుడు దాన్ని తరిమి కొడుతున్నారు. దానికి అన్నం పెట్టడం మానేసి తరిమి కొడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం?
అదే ఇది సిద్ధాంతం వస్తుతః అర్థం కానట్లు లెక్క అనమాట.
ఓకే.
అర్థమైందా? అది అర్థం కానప్పుడు అట్లాంటి పనులు చేస్తారు. అంటే అహింసను అర్థం చేసుకోవాలి.
హ్మ్. అంతే.
శాకాహార ర్యాలీలు అంటే శాకాహార ర్యాలీ దేనికి చేస్తున్నాము, దాని ఉద్దేశం ఏంటి?
హ్మ్.
మనం మాంసానికి విరుద్ధం కాదు, మనం మాంసం అనే పదార్థానికి విరుద్ధం కాదు, హింసకు విరుద్ధం.
అంతే గదా! మాంసానికి విరుద్ధం. హింసకు విరుద్ధం.
అది ఆ జీవిని క్షోభపడకూడదు, దాన్ని చంపకూడదు, దాన్ని రక్తం తాగకూడదు అనేది మన ఉద్దేశం.
యెస్.
సో అట్లానే కుక్కను కొట్టకూడదు.
కరెక్ట్. అంతే గదా! నిజంగా చెప్తున్నా చాలా చోట్ల గమనించాను నేను. మా భీమఖండ యాత్రలోనే కూడా చాలా సార్లు జరిగిందిది. కానీ నేను మాట్లాడలేని పరిస్థితిలో నేనున్నాను. కానీ దీన్ని ఆ ఆపాలంటే నే నేనేం చేయాలి?
చెప్తూ ఉండాలి అంతే. ఒక్కొక్కరికి వినేవాడు వింటాడు, విన్నవాడు వినడు, విన్నవాడు తర్వాత వింటాడు.
ఓకే.
మనం ఏం చేస్తాం ఇంక అంతకన్నా? మన చేతిలో ఏమైనా ఉందా?
అంతే సార్. అంతే సార్.
మన మన నోట్లో ఉంది, మన దగ్గర. మన ఆయుధం ఏంటి?
యెస్. నో మాట.
మాట. చెప్తూ ఉండాలి.
హ్మ్.
విన్నవాడు వింటాడు, ఇప్పుడు కాకపోతే వచ్చే జన్మలో వింటాడు.
అంతేలేండి.
ఒకవేళ వినలేదనుకోండి, దాని పర్యవసానాలు ఆయన అనుభవిస్తాడు.
ఓకే. Okay sir. Sir అలాగే ఇప్పుడు పిల్లలకి గాని, యువతరానికి గాని ఈ ధ్యానం ఏ విధంగా ఉపయోగపడతది? మీ మాటల్లో మా ఛానెల్ యొక్క ప్రేక్షకులకు తెలియజేస్తారా?
నిజానికి ధ్యానం అనేదే కాదు, ఏదైనా మనం చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలి, అంతే కదా.
హ్మ్.
అన్నీ చిన్నప్పటి నుంచే కదా నేర్చుకున్నాం.
అవును.
ఇంగ్లీష్ ఎప్పుడు నేర్చుకున్నాం, మ్యాథమెటిక్స్ ఎప్పుడు నేర్చుకున్నాం, క్రికెట్, అన్నీ చిన్నప్పుడు నేర్చుకున్నాం.
చిన్నప్పుడే వచ్చింది. చిన్నప్పుడే. చిన్నప్పటి నుంచి.
కానీ ధ్యానం విషయంలో ఒక అపోహ ఉంది, ఇది ఎప్పుడో మనం జీవిత చరమాంకంలో చేద్దాము అని.
హ్మ్.
ఓకే, జీవిత చరమాంకం ఏమి ఉండదు. సో అన్ని చిన్నప్పటి నుంచే ఉండాలి.
Okay sir.
కాబట్టి పిల్లలకి యువతకే ధ్యానం కావాలి మొట్టమొదట.
ఓకే.
అందరికీ ధ్యానం కావాలి, ఎందుకంటే అందరికీ దుఃఖం ఉంటుంది.
హ్మ్.
ప్రతి మనిషికి మైండ్ ఉంది, మైండ్ ఉన్న ప్రతి ఒక్కరికి దుఃఖం ఉంటుంది.
హ్మ్. అవును సార్.
సో ఆ మైండ్ని మనం కిల్ చేయాలి.
ఫీల్ చేయాలి.
అది ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది. మైండ్ అనేది ఇన్స్ట్రుమెంట్.
హ్మ్.
మైండ్ ఇన్స్ట్రుమెంట్ మనం ఏం చేయాలి?
హ్మ్. దాన్ని సానబెట్టాలి.
ఇన్స్ట్రుమెంట్లో ఉపయోగించుకోవాలి.
వాడాలి.
ఇప్పుడు ఈ కప్పు అవసరమైంది, ఇప్పుడు ఉపయోగించుకున్నాం గ్లాస్.
హ్మ్. అంతే.
ఇది అవసరం తీరింది అనుకోండి, పక్కన పెట్టాం కదా.
పక్కన పడేసి. అంతే.
అలాగే ఈ మైండ్ అనే ఇన్స్ట్రుమెంట్, ఆ ఇన్స్ట్రుమెంట్ అని అర్థం చేసుకునేలాగా ధ్యానం తయారు చేస్తాం.
సరే.
లేదనుకో అందులోనే మనం కలిసిపోతాం.
Okay sir.
కలిసిపోయి ఆ మైండ్ మనం చంపేస్తాం.
హ్మ్. Okay sir. Sir ఆఖరి ప్రశ్న. ఇది మా ఛానల్ పే పేరు కూడా దానికి తగ్గ ప్రశ్న అనమాట. Nature Meditation Channel అనేది మా ఛానల్ నేము.
వెరీ
దాని యొక్క యాంతం ఏంటంటే ప్రకృతిని కాపాడడం కోసం. కానీ మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగులు కట్టడం, అలాగే పొలాల్ని చెరువుల్లా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా! మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటో మా ఛానల్ యొక్క ప్రేక్షకులకు తెలియజేస్తారని కోరుతున్నాను.
ఎవరైతే పంట పొలాల్ని చేపల చెరువులుగా రొయ్యల చెరువులు చేస్తున్నారో వాళ్ళ బ్రతుకులు మృదనష్ట బ్రతుకు. ఓకే, అర్థమైందా?
హ్మ్.
ఎవరైనా కానివ్వండి, పంట పొలం మనం వరి పండించమని చెప్పారు, కొబ్బరి పండించమని చెప్పారు, మిర్చి పండించమని చెప్పారు, అంతే తప్ప చేపలను పండించమని ఎవరు చెప్పాడా?
ఓకే సార్. చెప్పలేదు.
చేపలను పంట కాదు అది. ఓకే, దాన్ని జీవాన్ని మళ్ళీ పుట్టించి మనం దాన్ని చంపి అదంతా పెద్ద కర్మ.
హ్మ్.
అది మొత్తం మన మానవ జాతి అంతా అనిపిస్తుంది సామూహికంగా కర్మ.
అవును సార్.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పంట పొలాలని వేరే రూపంగా మార్చడానికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా పర్మిషన్ ఇవ్వట్లా గవర్నమెంట్.
అవును సార్.
బట్ ఇంకా చెవు, ఎందుకంటే మనకు ఆక్వా అనేది ఒక ఫార్మింగ్గా ఉంది మన రాజ్యాంగం ప్రకారం.
హ్మ్. అవును సార్. అవునండి.
మరి మనం అది ఏం చేస్తాం?
అంతే సార్.
కాబట్టి అది గవర్నమెంట్ అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఆక్వాను వదిలిపెట్టాలి మనం.
అంతే సార్.
ఆక్వాను వదిలిపెట్టి ఆక్వాను ఆల్టర్ ఆల్టర్నేటివ్గా ఏదన్నా మనం సృష్టించుకోవాలి.
హ్మ్. సృష్టించాలి.
ఆక్వా ఫీల్డ్ ఉన్నంత కాలము ఏ ఆ దేశానికి శాంతి ఉండదు.
హ్మ్. హ్మ్. Okay sir.
Okay, తర్వాత ఇంక చెట్లు మొక్కలు కొట్టడం గురించి చూద్దాం.
Excellent. Okay sir. ఆ! ఆ!
అవసరానికి ఒక మొక్క కొట్టచ్చు ఎప్పుడైనా.
హ్మ్.
ఏది మీ జీవనానికి అడ్డు వస్తున్నప్పుడు ఒక మొక్క తీ తీయొచ్చు, పర్లేదు.
హ్మ్. ఓకే అండి.
కానీ అడ్డు లేకుండా తీయకూడదు.
ఓకే. Okay sir. మరి మీ విలువైన సమయాన్ని మా N M C channel వారికి కేటాయించి మంచి సందేశాలు అందించినందుకు మా N M C channel తరపు నుంచి మీకు ధన్యవాదాలు sir.
Thank you, thank you.
Thank you so much.